అధికారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ను అభివృద్ధి పదంలో నడిపించేందుకు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని జిల్లా పరిషత్ చైర్మన్ కత్తెర హెన్రీ క్రిస్టియన్ తెలియజేశారు. ఆంధ్రుల రాజధాని అమరావతిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు చంద్రబాబుతోనే కూటమి ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికతో పనిచేస్తుందని తెలియజేశారు. సమావేశంలో మాస్ వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు సుద్దపల్లి నాగరాజు పాల్గొన్నారు.
దుష్ట కార్యానికి పాల్గొన్నారో వారికి వారికి కఠిన చర్య, వారి మీద కఠిన చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇంకొకటి, ఈ యొక్క నెయ్యి మార్కెట్లో ఎంతో ఖరీదైనటువంటి నెయ్యి ఈరోజు మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి అమ్ముతున్నారు. అంటే ఇది ఎంత దీంట్లో ఎంత ఈ ఈ సప్లై చేసే దాంట్లో ఎంత కల్తీ ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఈ కల్తీని చంద్రబాబు గారు బయట పెట్టబట్టి ఈరోజు దాని మీద మరి ఈరోజు ఆ నెయ్యి అనేది ఎంత కల్తీగా మనం బాధ్యులు ఉన్నారో వారిని పరామర్శిస్తూ వారికి ఏమి అవసరం ఉందో వారికి వాటినన్నిటినీ అందిస్తూ వారి యొక్క మరి బాధ్యతలను తీసుకొని వారికి ఎన్నో సేవలు అందించినటువంటి గొప్ప ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈరోజు ఇంకొక విషయానికి వస్తే తిరుపతి తిరుమల తిరుపతిలో లడ్డు ప్రసాదం మనందరికీ తెలుసు కదండి. ఈ లడ్డు ప్రసాదాన్ని అనేకమైనటువంటి జంతువుల యొక్క కొవ్వుతో పవిత్రమైనటువంటి
ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేయబడినటువంటి వంద రోజులు, దరిదాపు వంద రోజులు గడిచినటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వం ఎందుకు మంచి ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని జిల్లా పరిషత్ చైర్మన్ గారు చాలా చక్కగా మాట్లాడారు. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట తూచా తప్పకుండా ఈ వంద రోజుల్లో వెయ్యి అడుగులు ముందుకు వేసి ఏదో ఆఫీసులో ఉండో హెలికాప్టర్ మీద తిరుగో ఊరకనే ఏరియల్ సర్వేకి వెళ్ళి అఠాస ఎటమతైన విజయవాడలో బస్సులో ఉండి వరద ప్రాంతాలని సమీక్షిస్తూ ప్రత్యేకంగా విజయవాడలో ఉన్నటువంటి సింగునగరు ముంపు ప్రాంతాలు ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆయన రాత్రింబవళ్ళు అక్కడ ఉండి సర్వే చేస్తూ అధికార యంత్రాంగాన్ని మొత్తం అప్రమత్తం చేస్తూ కలెక్టర్లైనా, ఆర్డీఓలైనా, ప్రతి ఒక్క రెవెన్యూ ఆఫీసర్ అయినా, పోలీస్ డిపార్ట్మెంట్ అయినా, అగ్నిమాపక సిబ్బందిని కూడా వదలకుండా ఈరోజు అతి చాకచక్యంతో వరద.